ఈయన వచ్చి ఏం లాభం చేయలేదు, మనకు అన్యాయం చేసిండు.
నేను వచ్చిన మంచి పని చేసిన అంటుండు కదా మరి.
ఏం ఏం చేసిండు మీరు చూస్తున్నారు కదా, ఏం చేసిండు చెప్పు.
గతంలో బీఆర్ఎస్ దోచుకుంది, నేను ప్రజలందరికీ మంచి పాలన అందిస్తా అంటుండు.
అన్న అందరు ఈడ మనకు ఇల్లు ఖర్చు తీస్తలేము, బండికి ఇస్తే గ్యాస్కి వస్తలేదు. ఆయన వచ్చి ఏం చేసిండు, ఫ్రీ బస్ చేసి మనకు పరిచయం చేసిండు. అది ఏం లాభం లేదు.
ఫ్రీ బస్ మంచిది కాదా?
ఏం ఎట్లా మంచిగా ఉంది చెప్పు. మన ఆటోల్లో ఆడోళ్ళు కూర్చుంటారు, అంది ఒక్క పది రూపాయలు ఉంటే బస్సు ఉంటే మీదికి చూస్తుండే, ఆటోకు చూస్తలేడు. వీళ్ళు అంటే వీళ్ళు వచ్చేను బుక్ బుక్ చేసుకోవడం వెళ్ళిపోతారు. మళ్ళీ ఎవరు కూర్చుంటారు చెప్పు.
మీకు మీకు పన్నెండు వేలు సాయం అందిస్తా అంటుండు కదా.
ఏ ఎప్పుడు ఇస్తాడు? సమస్యలే కదా కూర్చొని. ఇప్పుడు ఇచ్చిండా?
సంవత్సరం పన్నెండు వేలు ఇస్తాను, ఇయ్యాలి ఇంకా రాలేదు జేబులకు,
ఈ ఎప్పుడు ఇచ్చిండు? ఇప్పుడు ఇప్పుడు నేను ఇల్లు కిరగట్టు ఫైనాన్స్ గట్టు మొన్న గుంజుకున్నాడు, బంగారం మాడవడీల దగ్గర బండి తీసేసిన.
గిరాకు లేదా?
లేదు సార్, పూరా పదకొండు నెల అయినా కూర్చోండి, ఇంతవరకు మేము పరిచయం పోలేదు ఇంకా వరకు. ఆయన ఆయన ఏమైనా ఏమైనా చేయాలి, లేకుంటే బస్సు బస్సెస్ తీయ తీసేయాలి, లేకుంటే ఈ ఓవర్ ఓలా తీసేయాలి, రెండు ఏళ్ళ తీయాలి.
ఏ మరి ప్రజాపాలన ఎట్లుందంటే ఏం చెప్తావు?
ఏం లేదు సార్, లాభం లేదు, అంత అన్యాయం నడుస్తుంది.
ఆరు ఆరు గ్యారెంటీలు ఇచ్చిన అంటుండు కదా, ఇయ్యలేడు ఆరు గ్యారెంటీలు.
ఏ ఏమి చేసిండు చెప్పు, ఏమి ఇచ్చిండు, ఎవరికి ఇచ్చిండు చెప్పు, ఏమి ఇచ్చిండు?
రైతు రైతు రైతులకు ఇచ్చిన రైతు
ఆ రైతులు ఏం చేస్తారు? వాళ్ళు బి ఏడుస్తారు, వాళ్ళు బి ఏమి ఇచ్చిండు?
రైతు పండుగ చేసుకుంటుండు కదా,
రై డైలీ పేపర్ చూస్తున్నాం మేము, ఏమి ఇవ్వలేడు, ఏమి ఇవ్వలేడు. ఈయన ఊర్లో ఏం చేసిండు? ఒక లంచ్ ఇది చేసి ఆశ చేసి అందరికి అన్యాయం చేసిండు, అందరికి అందరికి చేసి.
ఒక్కళ్ళకి చేసి అందరికి ఇయ్యలేదా?
ఇది ఇది బంద్ చేయాలి. ఇది ఇది ఏం చేస్తారు మీరే చేయాలి.
అవి
ఎట్లుంది పరిస్థితి? ఎట్లుంది? ఒకవైపు మహిళలకు ఉచిత బస్ అని చెప్పేసి ఒకవైపు తిప్పుతుంది, గిరాకీ ఎట్లుంది?
బస్ బస్ ఫ్రీ చేసిన సార్, మొత్తం దందా అయిపోయింది. ఆటోలో ఆటోలో ఏం లేవు. రాపిడో, ఉబేర్, ఓలా అన్నీ ప్యాసింజర్ ఆటోలో పోతుంది
ఇప్పుడు revanth reddy వచ్చి సంవత్సరం అవుతుంది. సంవత్సరం మొన్న ఏమన్నాడు, మహిళలకు ఉచిత బస్ అని చెప్పి బస్సులో తిప్పుతుండు కదా.
సార్. సార్
సంవత్సరం అయిన తర్వాత డీజిల్ బండ్లన్నీ రింగ్ రోడ్ బయట అంటుండు, ఏం చెప్తావు?
డీజిల్ బండి రోడ్ బయట పోవాలి. ఆ డిస్టిక్ బండి ఉన్నాయి సిటీలా మొత్తం డిస్టిక్ బండి అన్నీ పోవాలి. అన్ని ఆయన పోతే మా దందా అవుతుంది ఇక్కడ.
అన్న, ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే మహిళలకు ఉచిత బస్ అని చెప్పేసి చాలా మంది ఆ మహిళలు ఉచిత బస్సు దాంట్లో వెళ్ళడం వల్ల ఆటో కార్మికులు ఎంతో మంది ఆ కుంటిపడ్డాడు. మరోసారి revanth reddy గారు ఏదైతే హైదరాబాద్లో డీజిల్ బండ్లు నడవద్దు, ఏ ఉన్న ఆటోలన్నీ అవుటర్ రింగ్ రోడ్ సైడ్ నడవాలన్నారు. ఈవీ వెహికల్స్ తీసుకునే పరిస్థితి మీకుందా? ప్రభుత్వాన్ని ఏం అడుగుతారు ఈవీ వెహికల్స్ గురించి?
ఈవీ వెహికల్స్ గురించి అంటే మేము ఏం చెప్పాలంటే మాకు ఈ ఓలా ఊబర్ ఫస్ట్ మాకు మెయిన్ థింగ్ పాయింట్ అంటే ఓలా ఊబర్ బంద్ చేసేయాలి. ఇది బంద్ చేస్తే మాకు అన్ని సమస్యలు తీరిపోయినట్టే. దాని తర్వాత మాకు ఎటువంటి వీళ్ళు ఇచ్చే హామీలు మాకు ఏం అవసరం లేదు. నెలకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తానని అది లేదు, ఇది లేదు, ఏమీ లేవు.
మిగతా మాకు ఏమి ఇచ్చేయాలో మాకు అది ఇచ్చేస్తే మేము ఎవరిని మేము ఏం అడగము. మాకు ఈ రవాణా వ్యవస్థల మెయిన్ ప్లస్ పాయింట్ ఫస్ట్ ఏంటంటే ఉచిత మహిళలకు పెట్టారు కదా, ఆ బస్సు రద్దు చేయాలి మాకు ఫస్ట్. అది చేస్తేనే మేము బాగుపడతాం, లేకపోతే మేము కరెక్ట్గా బైక్ చచ్చిపోతాం ఇక్కడ వేస్ట్గా. మేము ఉండైతే ఈ కారబారు చేయలేము ఇది.
అంటే మహిళలు సంతోషంగా ఉన్నారని చెప్పేసి ఒకవైపు revanth reddy చెప్తుంది. నిజంగా అదే విధంగా అనిపిస్తుంది మీ ఆటోలు ఎక్కినప్పుడు వల్ల.
దాని బదులు స్కూల్స్ ఫ్రీ చేసుకోమని చెప్పండి. ఈ రవాణా వ్యవస్థను మాత్రం ఇట్లా దెబ్బతీయడం వాళ్ళకి కష్టము, మాకు కష్టం. కావాలంటే స్కూళ్ళు ఫ్రీ చేసుకోమని చెప్పండి, స్కూటీలు ఇమ్మని చెప్పండి, వేరే ఏదైనా ఏమనండి, కానీ ఈ ఆటోలు మాత్రం పొట్ట కొట్టొద్దు తండ్రి, మాకు వద్దే వద్దు.
అన్న ఎన్ని సంవత్సరాలు ఉంది నడుపుతున్నావు ఆటోను?
ముప్పై సంవత్సరం వచ్చింది.
ఎట్లుంది గతంలో, ఎట్లుండే జీవన విధానం, ఈ సంవత్సర కాలంగా ఎట్లుంది జీవన విధానం?
ఫస్ట్ మంచిగా ఉండే, ఇప్పుడైతే బేకార్ వేస్ట్ ఉన్నది.
ఎందుకే
ఎందుకంటే revanth reddy ఎప్పటి నుంచి కూర్చున్నారు, అప్పటి నుంచి వేస్ట్ అయిపోయింది.
congress ప్రభుత్వం
Free bus, Ola, Rapido, Uber ఇది బంద్ చేయాలా. ఇది బంద్ చేస్తే మాకు మంచిగా ఉంటుంది.
ఇప్పుడు ఎన్ని ఇన్ని సంవత్సరాలుగా ఎప్పుడన్నా ఇట్లాంటి పరిస్థితి వచ్చిందా?
రాలేదు సార్, రాలేదు సార్.
కిరాయి లేని పరిస్థితి
ఇప్పుడు ఫస్ట్ అంటే వెయ్యి రూపాయలు చేస్తుండే, ఇప్పుడైతే ఐదు వందలు చేయడానికే సాయంత్రం అవుతుంది. అట్లా పరిస్థితి ఉన్నది.
ఐదు వందలు చేస్తే మూడు వందలు గ్యాస్కే పోతున్నాయి. మూడు వందలు గ్యాస్కు పోయిన తర్వాత మాకేం మిగులుతుంది? మా పిల్లం పిల్లలకి ఏం పోషించుకోవాలి? మా స్కూల్ మా పిల్లలకు స్కూళ్ళకి పంపించాలనా, సన్యాసులకు పంపించాలనా? వీడు వచ్చి ఉచిత బస్సు పెట్టి పెద్ద తీస్మార్కాడ అనుకుంటున్నాడా? ఎవడు అడిగిడు? ఏదన్నా ఆడిది అడిగిందా నీకు ఉచిత బస్సు పెట్టుమని? ఎవడన్నా చెప్ చెప్పారా నీకు ఉచిత బస్సు పెట్టుమని? ఎవరు చెప్పారు?
మంచిది కదా ఉచిత బస్ మంచిది కాదంటారా?
ఎందుకు? మంచిది మంచిది అయితే నువ్వు ఇంట్లో పెట్టుకోవా? ఈడ ప్రజలకు పది మందికి నష్టం కాకుండా పెట్టుకోవాలి. ఏదైనా జరిగితే ఒకరికి మంచి చేస్తుంటే ఒకరికి మంచి చేస్తే ఎదుటివానికి చెడు కావద్దు. అట్లాంటి ఆలోచన ఉండాలి.
నువ్వు ఎన్ని సంవత్సరాలు నడుపుతున్నావు ఆటో?
ఓ సీట్లో ముప్పై సంవత్సరాలు అయింది, ముప్పై సంవత్సరాలలో ఏం జరగని బతుకులా ఇప్పుడు ఒక సంవత్సరంలో పోయినాం. ఏం చేయాలి? ఓ రోజుకి నాలుగైదు వందలు సంపాదించుకొని పిల్లం పిల్లలకి ఏం సంపాదించాలి, ఏం తినబెట్టాలి? అసలు ఆలోచన చేస్తే చచ్చిపోవాలనిపిస్తున్నది. ముందు వస్తూ ముందు ఉంటే మంత్రి అవుతాడు.
సరే, ఒకవైపు సంవత్సర కాలంగా ఉచిత బస్ ప్రయాణం వల్ల మీ ఆటోకి చాలా ఇబ్బందులు పడుతున్నాయి.
ఇబ్బంది పడుతున్నావు ఎందుకు?
నిన్న ఏదైతే చేసిన స్టేట్మెంట్, సిటీలో ఆటోలు ఏదైతే డీజిల్తో నడిచిన ఆటోలు ఇక్కడ సిటీలో తిరగద్దని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చింది, దాన్ని ఎట్లా చూస్తా?
అది నేను ఒప్పుకుంటాను. దానికి వేరే వేరే డిస్టిక్ బండ్లు తీసి పడేమను. ఇప్పుడు ఐదు లక్షల ఐదు లక్షల అన్న సిటీ సిటీ పాసింగ్ బండి ఐదు లక్షలన్నర, సిటీ పాసింగ్ బండి ఐదు లక్షలన్నర, డిస్టిక్ బండి మూడు లక్షలే.
ఆహా, డిస్టిక్ బండ్లు కాదు, ఓవరాల్ మొత్తం డిస్టిక్ బండి కాదు,
డిస్టిక్ బండి తీసేయమను, ఎవరికి కావాలి అది డిస్టిక్ బండి?
ఓవరాల్ గా డీజిల్తో నడిచే బండ్లను మొత్తం అవుటర్ రింగ్స్.
డీజిల్ డీజిల్తో నడిచే బండి మొత్తం అవుటర్ సిటీయే, out of out of city అది మొత్తం. ఇక్కడ సిటీలో నడిచే అధికారం లేదు దానికి, డీజిల్ కాదు.
అని కాదా, ఏదైనా ఉండండి, డిస్టిక్ బండి డిస్టికే ఉండదు.
ఇప్పుడు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మోడల్ ఉంది అది.
డిస్టిక్ బండి డిస్టిక్కే ఉండాలా, సిటీ బండి సిటీకి ఉండాలా. మనం ఐదు లక్షలు నారా పెట్టి బండి తీసుకొని వచ్చి దానికి ఫైనాన్స్ కడతలేము, ఏం చేస్తలేరు దానికి.
ఫైనాన్స్ ఏం కడతాడు, ఏం కడతాడు?
అయితే మొత్తం డిస్టిక్ బండే తీసేయాలా, ఓలా రాపిడో తీసేయాలా, అంతే మాది, ఇంకా ఏం లేదు మాకు.
లేకపోతే ఏడు తారీఖు చాలా ధర్నా చేస్తాం.
మరి నిన్న నెక్లెస్ రోడ్లో చూసినాం, ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ మెరుగుపడిందని చెప్పి సంబరాలు చేసుకున్నారు.
ఓలా రాపిడో బంద్ చేయాలా.
మీకేమన్నా లాభాలు ఏమన్నా అందినాయి అటు నుంచి గవర్నమెంట్ నుంచి?
ఏం రూపాయి లేదు. ఆయన ఇచ్చే పన్నెండు వందలకు పన్నెండు వేలకు సంవత్సరానికి పన్నెండు వేలకు రోజుకు ఒక ప్లేట్ ఇడ్లీ పైసలు అవుతున్నాయి, లెక్క చేసుకోండి. ముప్పై ఐదు రూపాయలు లీటర్ ఇడ్లీ ఉంది, ముప్పై రూపాయలు ఇడ్లీ రోజుకి వెయ్యి రూపాయలు ఇస్తే ఆయన మేము బతికిపోతాం అనుకుంటున్నాడా, చచ్చిపోవాలనా? నెలకు వెయ్యి రూపాయలు పడుతుంది రోజుకు ఒక ప్లేట్ పైస ఇడ్లీ పైసలే. మా పిల్లం పిల్లలకి ఏం తినిపించాలి? తెచ్చి మా పిల్లం పిల్లలకి వాని ఇంటి ముక్కన కూర్చోబెట్టాలనా? ఎవని బాధలు ఎవరికి చెప్పుకోవాలండి? మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి?
ఎట్లుంది ప్రజాపాలన, ఎట్లుందంటే?
ఎట్లుంది? బేకార్ ఉంది.
బేకారు బేకారు ఉంది.
బేకార్ అంటే బేకార్.
సంవత్సరం అవుతుంది.
ఇలాంటి డిసిషన్ ఏ ప్రభుత్వం తీసుకోలేదు, ఏ ప్రభుత్వం కూడా తీసుకోవద్దు. ఆలోచన నీ సీటు కోసం ఆలోచన పడి బస్సు ఫ్రీ పెట్టి నీ సీటు గెలిచిన తర్వాత కలుపుతాను. ఇంకా ఇంకా సమాధానాలు మస్తున్నాయి, ఒకటే ఇచ్చేసినావు, ఇంకా ఆరు ఉన్నాయి, అవి ఏం చేస్తావు? ఎవరికి రైతు బంధు లేదు, గ్యాస్ లేదు, కరెంట్ లేదు, ఫ్రీ.
గ్యాస్ గ్యాస్ రాలేదు, కరెంట్ కరెంట్ రాలే రాలేదు, ఎవరికి చక్కగా రాలేదు.
ఎవరికి ఏం చక్కగా చేసినావా నువ్వు?
సంవత్సర పరిపాలన ఏమీ లేదు, అంత దండగా.
మరి ప్రజాపాలనలో ఆరు గ్యారెంటీలు అన్నీ ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుతున్నారు, సంవత్సరం పూర్తయిందని
ఆరు గ్యారెంటీలు చెప్పావు,
ఆ ఒట్టి డమ్మి విజయ విజయోత్సవాలు అవి
చెప్పేసి.
ఏడ చేసిండు? నిన్న కొన్న గ్యాస్ ఎనిమిది వందలు తొమ్మిది వందలు పెట్టి ఐదు
కాలేదు కాలేదు.
ఐదు వందల మంది
వందల గ్యాస్ ఇస్తా అన్నాడు. ఏడి
కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి అవసరం లేదు.
తొమ్మిది వందలు పెట్టి నిన్ననే కొన్నా, తొమ్మిది వందలు పెట్టి నిన్ననే కొన్నా.
కొన్ని వస్తలేదు.
ఎవడిస్తుండండి? వీడు రేవంత్ వస్తే ఇచ్చేస్తాడు అనుకుంటున్నారా?